పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందనే విషయంపై ఎన్నో వివాదాలు చుట్టుముట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎన్నో పరిణామాల తర్వాత ఈ విషయాన్ని సుప్రీంకోర్టు నియమించిన సిబిఐ సిట్ దర్యాప్తు చేస్తోంది. నిందితుల బెయిల్ పిటిషన్స్ ను కొట్టివేయాలని చెబుతూ దాఖలు చేసిన అఫిడవిట్లో కొన్ని సంచలన విషయాలు ఉన్నాయని సిట్ తెలుపుతోంది. ఈ నెయ్యి మాఫియా అనేది అతి ముఖ్యమైన సాక్షుల్ని బెదిరిస్తోందంటున్నారు. వారు వేసినట్టుగా తప్పుడు పిటిషన్లు వేస్తున్నారని ఆరోపించారు. ఎవరూ సిబిఐ సిట్ ముందు హాజరు కాకుండా కాపలా కాస్తున్నారని ఆరోపించారు. ఓ సాక్షి తిరుపతి ఎయిర్పోర్ట్లో దిగితే అతన్ని కూడా కిడ్నాప్ చేసి చెన్నై తీసుకువెళ్లి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కించేశారట. మరో వ్యక్తి పేరుతో తప్పుడు పిటిషన్ దాఖలు చేశారట. ఆ వ్యక్తి తాను పిటిషన్ దాఖలు చేయలేదని హైకోర్టుకు కూడా ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో ఎంతో పరమ పవిత్రంగా భావించే tirupati laddu విషయంలో కల్తీ జరిగిందంటూ ప్రస్తుత ప్రభుత్వం ఆరోపించిన సంగతి తెలిసిందే. అసలు చేసిన ఘోరం గురించి కూడా ప్రజలకు తెలియాలని చంద్రబాబు నాయుడు చెప్పిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయం కాస్త సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. ఇక సుప్రీంకోర్టు సిట్ని నియమించడం, ఆ తర్వాత దర్యాప్తు ముమ్మరం చేయడం అనేది మనకి తెలిసిందే. ఆలస్యంగా జరుగుతున్నా కూడా ఈ విచారణ అన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అసలు ఆ నెయ్యిని టీటీడీ ఎందుకు తీసుకుంది అనే దగ్గర నుంచి పూర్తి వివరాలను సిబిఐ సిట్ బయటపెడుతోంది. మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏను కూడా ప్రశ్నిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంతో పాటు టీటీడీలో జరిగిన అనేక దందాలు బయటకు వస్తున్నాయి. నెయ్యి మాఫియా స్థానిక ముఠానేనని తాజాగా వెల్లడవుతోంది. అందరి జాతకాలు బయట పడబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది.